నమస్కారం అండి. మీ అందరికీ నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రావణి. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన, మరీ ముఖ్యంగా పెళ్లిళ్లలో చాలామందికి ఉండే ఒక సందేహం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే అరుంధతి నక్షత్రం. అవును, పెళ్లిలో ఈ అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు? దీని ప్రాముఖ్యత ఏంటి? అసలు దీని వెనుక ఉన్న అర్థం ఏంటి? దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. అరుంధతి నక్షత్రం అంటే ఏంటి? ముందుగా అరుంధతి నక్షత్రం అంటే ఏంటో చూద్దాం. ఆకాశంలో మనకు చాలా నక్షత్రాలు కనిపిస్తాయి కదా. వాటిలో సప్తఋషి మండలం అని ఒక 7 నక్షత్రాల సమూహం ఉంటుంది. ఈ 7 నక్షత్రాలు ఒక చిన్న కుండలీకరణంలాగా ఉంటాయి. ఈ 7 నక్షత్రాలలో ఒకటి వశిష్ఠ నక్షత్రం. ఈ వశిష్ఠ నక్షత్రానికి చాలా దగ్గరగా, దాదాపుగా అతుక్కున్నట్లుగా, చాలా చిన్నగా, మసకగా కనిపించే నక్షత్రమే ఈ అరుంధతి నక్షత్రం. చాలామంది దీన్ని గుర్తించలేరు. దాన్ని చూడాలంటే కళ్ళు బాగా ఫోకస్ చేసి నిశితంగా గమనించాలి. అందుకే పెద్దలు అరుంధతి నక్షత్రం చూడాలంటే కళ్లకు మంచి చూపు ఉండాలి, మనసులో మంచి ఆలోచనలు ఉండాలి అని కూడా అంటారు. పెళ్లిలో అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు? ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. పెళ్లిళ్లలో అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు? మన హిందూ వివాహ సంప్రదాయంలో దీనికి చాలా పెద్ద ప్రాముఖ్యత ఉంది. వధూవరులు 7 అడుగులు నడిచిన తర్వాత, సప్తపది పూర్తి చేసిన తర్వాత పెద్దలు, ముఖ్యంగా పురోహితులు కొత్త దంపతులకు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. దీని వెనుక ఒక లోతైన అర్థం ఉంది. అరుంధతీ దేవి ఎవరు? ఆమె వశిష్ఠ మహర్షి ధర్మపత్ని. అరుంధతి దేవిని పతివ్రతల్లోకెల్లా ఆదర్శమూర్తిగా పూజిస్తారు. ఆమె తన భర్త పట్ల చూపిన నిబద్ధత, అంకితభావం, ప్రేమ, సహనం, ధర్మానికి ఆమె ప్రతీక. ఆమె జీవితం ఎన్నో ఆదర్శాలకు నిలయం. అరుంధతి వశిష్ఠుల బంధం అనేది కేవలం భార్యాభర్తల బంధం మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన బంధం. అందుకే పెళ్లిలో ఈ నక్షత్రాన్ని చూపించి అరుంధతి దేవిని ఆదర్శంగా తీసుకుని నూతన వధూవరులు అన్యోన్యంగా ఆదర్శవంతమైన దాంపత్య జీవితాన్ని గడపాలని ఆశీర్వదిస్తారు. అరుంధతి నక్షత్రం వెనుక ఉన్న అర్థం, మీనింగ్. అరుంధతి నక్షత్రం కేవలం ఒక ఆచారంగా కాదు, దాని వెనుక కొన్ని గొప్ప అర్థాలు ఉన్నాయి. అవేంటంటే అన్యోన్యత మరియు అవినాభావ సంబంధం. వశిష్ఠ నక్షత్రానికి చాలా దగ్గరగా ఉండే అరుంధతి నక్షత్రంలాగే భార్యాభర్తలు కూడా ఒకరికొకరు తోడుగా, దగ్గరగా, అన్యోన్యంగా ఉండాలి అని సూచిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఒకరికొకరు అండగా నిలబడాలి అనే అర్థం ఇందులో ఉంది.
నిబద్ధత మరియు విశ్వాసం. అరుంధతీదేవి తన భర్త పట్ల చూపిన నిబద్ధత, విశ్వాసం అనన్య సామాన్యమైనవి. నూతన దంపతులు కూడా ఒకరికొకరు నమ్మకంగా, నిబద్ధతతో ఉండాలని ఈ నక్షత్రం గుర్తుచేస్తుంది. దాంపత్య జీవితంలో నమ్మకం అనేది పునాది వంటిది. ధర్మబద్ధమైన జీవనం. అరుంధతీదేవి ధర్మాన్ని, న్యాయాన్ని పాటించి జీవించింది. అలాగే కొత్త దంపతులు కూడా తమ జీవితంలో ధర్మాన్ని పాటిస్తూ విలువలతో కూడిన జీవితాన్ని గడపాలని సూచిస్తుంది. సహనం మరియు త్యాగం. దాంపత్య జీవితంలో సహనం, త్యాగం చాలా అవసరం. అరుంధతీ దేవి జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా ఆమె సహనంతో, త్యాగంతో వాటిని అధిగమించింది. నూతన దంపతులు కూడా కష్టసుఖాల్లో ఒకరికొకరు తోడుగా ఉంటూ సహనంతో ముందుకు సాగాలని ఇది బోధిస్తుంది. చిన్న విషయాలను కూడా గౌరవించడం. అరుంధతి నక్షత్రం చాలా చిన్నగా, మసకగా ఉంటుంది. కానీ దాని ప్రాముఖ్యత చాలా పెద్దది. అలాగే దాంపత్య జీవితంలో చిన్న చిన్న విషయాలు, భావోద్వేగాలను కూడా గౌరవిస్తూ వాటికి విలువ ఇవ్వడం ఎంత ముఖ్యమో ఈ నక్షత్రం సూచిస్తుంది. అరుంధతి నక్షత్రం చూపడం వల్ల ప్రయోజనాలు, బెనిఫిట్స్. ఆదర్శ దంపతులుగా తీర్చిదిద్దడం. అరుంధతీ దేవిని ఆదర్శంగా తీసుకుని నూతన దంపతులు తమ వైవాహిక జీవితాన్ని సాగిస్తారు. ఇది వారికి ఒక రోల్ మోడల్ని ఇస్తుంది. బంధం పటిష్టం అవ్వడం. అరుంధతి వశిష్ఠుల అనుబంధంలాగే కొత్త దంపతుల బంధం కూడా పటిష్టంగా, చెక్కుచెదరకుండా ఉండేలా ఈ ఆచారం ఆశీర్వదిస్తుంది. సంతోషకరమైన జీవితం. పతివ్రత ఆదర్శం, ధర్మబద్ధమైన జీవనం నడిపితే దాంపత్య జీవితం సంతోషంగా, శాంతియుతంగా ఉంటుంది అని నమ్ముతారు. అరుంధతి నక్షత్రం చూసి దాన్ని ఆదర్శంగా తీసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. సంప్రదాయ పరిరక్షణ. అరుంధతి నక్షత్రం చూపడం అనేది మన ప్రాచీన సంప్రదాయంలో ఒక భాగం. దీనిని కొనసాగించడం ద్వారా మన సంస్కృతి, సంప్రదాయాలను భావితరాలకు అందిస్తున్నట్టే. మానసిక ప్రశాంతత. నూతన దంపతులకు ఇది ఒక రకమైన మానసిక ప్రశాంతతను, నమ్మకాన్ని ఇస్తుంది. తమ బంధం పవిత్రమైనదని, ఆశీర్వదించబడిందని వారికి ఒక ధైర్యం కలుగుతుంది. చూశారు కదండి, అరుంధతి నక్షత్రం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దాని వెనుక ఒక గొప్ప తత్వం, ఎన్నో ఆదర్శాలు దాగి ఉన్నాయి. ప్రతి నూతన దంపతులు ఈ అరుంధతీ దేవిని ఆదర్శంగా తీసుకుని సంతోషంగా, సుఖంగా వందేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.